కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్.
Madhusudhan Reddy గారు, మీరు తాజాగా మన వీడియోలో చెప్పినటువంటి విశ్లేషణే ఈరోజు నిజమైన పరిస్థితి. జమిలీకి సంబంధించి ఇప్పట్లో అయ్యేది కాదు, చచ్చేది కాదు అని చెప్పేసి. సో అనూహ్య పరిణామాల మధ్య పార్లమెంటుకు వచ్చినా సరే జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి దాన్ని పంపించారు, ఏకంగా ఓటింగ్ పెట్టి మరి. సో ఇప్పట్లో తేలే వ్యవహారం కనిపించట్లేదు. అట్ the same time జమిలి కావాలంటే మధ్యలో చాలా ప్రాసెస్ ఉంది. ఇవన్నీ అయిపోతే ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రమే సార్వత్రిక ఎన్నికలతో పాటు జమిలి జరిగే అవకాశం ఉందని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే, ఇప్పటికీ స్టిల్ నిన్న కూడా Vijaysai Reddy ఇంకేముంది రెండు వేల ఇరవై ఏడులోని జమిలి ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ప్రతి కార్యకర్త సిద్ధంగా ఉండాలి, ప్రతి నాయకుడు సిద్ధంగా ఉండాలని చెప్పేసి పాపం అబద్ధాలతోటి ఒక అందమైన భవనాన్ని నిర్మించి గాజు పెట్టె లాంటిది అందుట్లో పెట్టి నెట్టన కూల్చే ప్రయత్నం జరుగుతుంది. సో వైసీపీ కార్యకర్తలకు ఒక సందేశంలాగా ఏం చెప్తారు మీరు ఈ ఊహా ప్రపంచం గురించి?
ఊహ లేదు, పాడు లేదు కిషోర్ గారు. నేనైతే స్పష్టంగా చెప్పాను, మొట్టమొదటి నుంచి నేను చెప్పిన మాటకి ఏకీభవిస్తున్నా, అదే మాట మీద నిలబడి ఉండా. జమిలీ ఎలక్షన్లో జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్తో పాటు వెళ్తారు, లేదంటే రెండు వేల ముప్పై. దీనికి చిక్కుముడులు చాలా ఉన్నాయి. ఈ చిక్కుముడుల గురించి తెలుసుకోకుండా, రాజ్యాంగం గురించి అవగాహన లేకుండా, భారత పార్లమెంటు గురించి అవగాహన లేకుండా ఎవరో చెప్పారని చెప్పి మనం నమ్మితే ఉపయోగం ఉండదు. అందువల్ల Vijaysai Reddy ఏంటంటే కేసులు చుట్టుముట్టుండే, విజయసాయిరెడ్డికి లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళ కోసం ఆ పార్టీ పెట్టుకున్నారే తప్ప ప్రజల కోసం కాదు, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నది కాదు. వాళ్ళ కేసుల నుంచి తప్పించుకోవడానికి పుట్టిన పార్టీయే తప్ప అది రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పుట్టిన పార్టీ మాత్రం కాదు. ఇంకా ఎవరన్నా నమ్మేవాళ్ళు గొర్రెలుంటే ఇంకా వాళ్ళ కర్మ అని మాత్రం నేను చెప్పగలను. జగన్మోహన్ రెడ్డికి మన నీ ఇంటర్ నీ ఇంటర్వ్యూలో నేను స్పష్టంగా చెప్పా, All India student block Ramlila మైదానంలో ఖచ్చితంగా ధర్నా కూర్చున్న కూర్చోబోతున్నారు లీగల్ లీగల్ సెల్ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కేసుల మీద జడ్జిమెంట్ వచ్చిందాక అక్కడి నుంచి రామ్లీలా మైదానం నుంచి బయటికి రారని నేను చెప్పా. ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ చాలా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, నీరవ్ మోడీ కానీ, లలిత్ మోడీ కానీ, తర్వాత కింగ్ ఫిషర్ అధినేత విజయ్ మాల్యా కానీ, ఈ కేసులన్నింటిని కూడా జడ్జిమెంట్ రావడం లేదు. కాబట్టి ఒక అడుగు ఎవరో ఒక వెయ్యాలా మరో స్వతంత్ర పోరాటం లాగాని ఒక రాష్ట్రానికి నేను ప్రజానాయకుడిని, నేను ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తికి అసలు నేరం చేసిండా లేదా, దేశ సంపద కొల్లగొట్టిండా లేదా, ఆ కేసును నిగ్గు తేల్చాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఈ డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండగ చేసుకుంటాడో లేదో చేసుకుంటాడేమో కానీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండగ జైల్లోనే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక మరో స్వతంత్రోద్యమానికి దారి తీయబోతుంది. ఎందుకంటే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ప్రజల సంపదను లూటీ చేసుకోవటం, ఫ్యాక్టరీలు నిర్మించుకోవటం, అంటే వాళ్లే మంత్రులు, వాళ్ళే వాళ్ళే కంత్రి కేటుగాళ్ళలాగా తయారైపోతే దేశాన్ని ఎవరో ఒకరు అడుగు ముందుకేసి రక్షించాలా. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ అనేది సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించిన స్టూడెంట్ బ్లాక్లో వింగ్లో లా చదువుతున్న విద్యార్థులందరూ జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసుల మీద జడ్జిమెంట్ వచ్చిన దాకా ఢిల్లీ రామలీల మైదానాన్ని విడిచిపెట్టరు. అతనిచ్చిన అఫిడవిట్లు, ఆయనకున్న కంపెనీలు ఏ విధంగా సంబంధించింది, ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు దేశాల్లో ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ అనుచరులందరూ ప్రతి ఒక్కరు మాట్లాడతారు. న్యాయ కోవిదులందరిని ఆహ్వానిస్తున్నాం. రిటైర్డ్ అయినటువంటి సిబిఐ డైరెక్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు, న్యాయశాస్త్రాన్ని అభ్యసించినటువంటి వాళ్ళు, రాజ్యాంగం పట్ల పట్టున్న వాళ్ళందరిని ఆహ్వానించి స్పీచ్లు ఇప్పిస్తాం. తద్వారా ఇప్పుడు న్యాయ పోరాటానికి, ఈ న్యాయ పోరాటం ఏంటంటే అవినీతి గుండెల రైళ్లు పరిగెత్తించబోతుంది. ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ అంత ఆషామాషీగా లేదు. మీరు మీరు అరుచుకొని, మీరు మీరు అలాయ బలాలు చేసుకొని రాత్రికి రాత్రికి టవల్లో మార్చేసి మేము ఆ పార్టీలోకి పోతే సేఫ్ అయిపోతాం, మేము ఈ పార్టీలోకి పోతే షేప్ అయిపోతాం అంటే షేపులు కాదు, షేపులు కరిగిచ్చే రోజు అతి త్వరలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, అందువల్ల ఏంటంటే అర్థం చేసుకోవాలా. కేస్ స్టడీగా జగన్మోహన్ రెడ్డి కేసునే ఫస్ట్ టేక్ ఓవర్ చేయబోతుంది ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్. దీని నుంచి తప్పించుకోలేడు, ఖచ్చితంగా జడ్జిమెంట్ వచ్చి తీరాల. ఆ జడ్జిమెంట్లో ఏ టూ నిందితుడిగా Vijaysai Reddy ఉండడు, ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈడీ పదకొండు సిబిఐ కేసుల్లో, తొమ్మిది ఈడీ కేసుల్లో కానీ జడ్జిమెంట్ వస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండదు, పాడు ఉండదు. అతను ఇంకా జైల్లో ఊసలు లెక్క కట్టాల్సి ఉంది బతికున్నంతకాలం. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి రాజకీయ చరిత్ర ముగిసిపోయిన అధ్యాయాన్ని మాత్రం నేను చెప్పగలను.
అలాగే మీ ఇప్పుడు ఈ జమిలి వస్తుంది రెండు వేల ఇరవై ఏడులో అనే ఒక ఒక ప్రాపగాండా సృష్టించడం ద్వారా వైసీపీకి ఏం ప్రయోజనం కలుగుతుంది, ఏం లబ్ధి వస్తుంది?
నేననేది నేననేది ఏంటంటే వాళ్ళకి రాసుకోవటానికి ఒక పక్షి పేపర్ ఉంది, చూసుకోవటానికి ఒక పక్షి ఛానల్ ఉంది, వాళ్ళు ప్రజల్లో చెప్పుకోవటానికి ఒక పార్టీ ఉంది కాబట్టి వాళ్ళ కార్యకర్తలందరూ చిన్న పిన్నలవై చిల్లా పల్లలైపోయి పారిపోతున్నారు, ఉండటం లేదు. ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళి రాజ్యసభ ఎంపీలు కొంతమంది రిజైన్ చేసిపోయినారు. ఎవరుంటారో ఎవరు పోతారో కూడా ఆగమ్యని గోచ గోచరంగా ఉంది. కాబట్టి రానున్నదంతా జగన్మోహన్ రెడ్డికి చీకటిలాగా అవుపడుతుంది. నిన్న కాక నిన్నే జరిగిన నీటి సంఘాల ఎలక్షన్లో ఎక్కడా కూడా నామినేషన్లు వేసిన దాఖలాలు లేవు. త్వరలో మళ్ళీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయితే సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వస్తారు. వాటికి కూడా నామినేషన్ వేసేటటువంటి క్యాండిడేట్లు కూడా దొరకరు. అందువల్ల ఇవన్నీ సమస్యలన్నీ అతన్ని చుట్టుముడుతున్నాయి. కాబట్టి నువ్వు చూపించిన మార్గంలోనే కూటమి ప్రభుత్వం అంత
అంటే బాయ్కాట్ చేస్తారు కదా వాళ్ళు ఎలక్షన్స్.
బాయ్కాట్ చేయలేదు, పాడు చేయలేదు. వాళ్ళు అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నామినేషన్ వేస్తుంటే ఏ లేదంటే ఆ రోజు కూడా బాయ్కాటే కదా చంద్రబాబు నాయుడు అన్నది. అది ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు బాయ్కాట్ చేయటం అంటే పరువు పోద్దని చెప్పి బాయ్కాట్ అంటారు. అంటే రాజ్యంలో రాజ్యాధినేతగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు ఎలక్షన్లో పోటీ చేయాలా, బాయ్కాట్ ఎందుకంటావు? ఇప్పుడు పదకొండు సీట్లు కూడా బాయ్కాట్ చేసేయండి. ఇప్పుడు పదకొండు సీట్లు ఉన్నాయి కదా, అవి కూడా బాయ్కాట్ చేసేయండి, రిజైన్ చేసి అవతల పాడేస్తే పోలా, అవి ఎందుకు ఉంచుకున్నారా? ఇప్పుడు బాయ్కాట్ అంటే ఏంది? రాజ్యసభ మెంబర్లు కూడా బాయ్కాట్ చేసేయండి అంటే అధికారంలో ఉంటేనేనా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా ప్రజల పక్షాన కొట్లాడాలా, ప్రజా సమస్యల పట్ల గలమెత్తి చాటాలా. ఇలా ప్రజా సమస్యలు ఏంటంటే కూటమి ప్రభుత్వం తను చేసినటువంటి విధ్వంసకర పాలనలో ఒకటెమిడి ఒకటి, ఒకవైపు అమరావతికి సంబంధించినటువంటి అన్ని ప్రణాళికలు రచించుకున్నారు. దానికి సంబంధించిన టెండర్లు కూడా ఈ నెలాఖరికల్లా కంప్లీట్ చేసుకోబోతున్నారు. పోలవరం మీద సమీక్షలు జరుగుతున్నాయి. ఒకవైపు కంపెనీలు గూగుల్ కానీ టీసీఎస్ కానీ రకరకాల కంపెనీలన్నీ కూడా రాష్ట్రం వైపు వస్తున్నాయి. మరోవైపు ఎయిర్పోర్ట్లు కూడా కొన్ని ఒక సంవత్సరం అయితే అవి కూడా అన్ని ఒక ఇండస్ట్రియల్ పాలసీ తీసుకుంటే వాళ్ళకే కడప జిల్లాలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి సొంత జిల్లాకి ఏం చేసుకోలేకపోయిండు. ఇలా కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా కడప జిల్లాలో ఉన్నది, దానికి ఉంది. అదే కడప జిల్లాలో గండికోట అనే పురాతనమైనటువంటి టూరిజం శాఖ ఉండుంటే దాన్ని ఒక డెబ్బై ఎనిమిది కోట్లు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు ఎంపీ గారు దానికి కేంద్ర పర్యాటక శాఖ నుంచి కేటాయించడం జరిగింది. అట్లా రాష్ట్రంలో గుంటలు పడ్డ రోడ్లని యుద్ధపాది ప్రతికన పూడ్చడం జరుగుతుంది. అందువల్ల కూటమి ప్రభుత్వం మీద ఒక సానుకూలంగానే ఉన్నారు. కాకపోతే ఒక రెండు పథకాల పట్ల ప్రజల్లో వేచి చూస్తున్నాడు, ఈకపోతాడా చంద్రబాబు నాయుడు? అది ఒకటి ఏంటంటే తల్లికి వందనం అని ఒక ప్రోగ్రాం ఒకటి, అదే అమ్మఒడి పథకం తల్లికి వందనం అయింది, అన్నదాత సుఖీభవ. ఈ రెండు పథకాలు ప్రజలు ఏంటంటే వేచి చూస్తున్నారు, ఖచ్చితంగా బాబు గారు ఇస్తారని నమ్మకంతో ప్రజలైతే ఉన్నారు. మార్చి థర్టీ ఫస్ట్ లోపల ఎప్పుడైనా సరే ఆ రెండు పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తాడన్నటువంటి ప్రజల్లో నమ్మకం ఉంది. గతంలో రైతులు పండించినటువంటి వడ్లు అమ్మితే ఆరు నెలలకు కూడా డబ్బులు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు రైతులు పండించిన వడ్లకు కూడా నలభై ఎనిమిది గంటల లోపల కూటమి ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే పింఛన్దారులేమో సంతోషంగానే ఉన్నారు, పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు ప్రతి ప్రతి నెల ఒకటే తేదీ పింఛన్ ఇస్తున్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్కి కూడా జీతాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో లేనటువంటి తెలియని దుస్థితి నుంచి ఈరోజు ఎంప్లాయీస్ కూడా హ్యాపీగా ఉన్నారు. కొన్ని సమస్యలు అయితే ఉండవు, లేవని అయితే నేను చెప్పను. కానీ ఇప్పుడు ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, వాళ్ళకి కొంచెం వేతనాలు పెంచాలా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడే కదా వచ్చింది, ముఖ్యమంత్రికి ఆరు నెలలు అయింది, ఒక సంవత్సరం కాలం పాటు టైం ఇద్దాం, ఈసారి బడ్జెట్లో మనం ఖచ్చితంగా పెంచుతారని అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. తర్వాత కాంట్రాక్టు ఎంప్లాయీస్ ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళ సమస్యను కూడా పరిష్కరించాల్సినటువంటిది ఉంది. అందువల్ల ఏంటంటే సంస్కరణల దిశగా ఉంది. మరోవైపు ఆర్థిక మాంద్యం తన్నుకుంటా వస్తుంది. ఇవాళ చుట్టుపక్కల ఆర్థిక మాంద్యం వస్తూ ఉంది, అమెరికాలో జాబులు కోల్పోతూ ఉన్నారు. అందువల్ల ఆర్థిక మాంద్యాన్ని కూడా ఎదుర్కోవాల్సినటువంటి ఒకవైపు ఎక్స్పోర్ట్లు తగ్గిపోయినాయి, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంది. అందువల్ల ఏంటంటే ఇటువంటి సమస్యలన్నిటి నుంచి రెండు వేల ఎనిమిదిలో మనం ఆర్థిక మాంద్యం చూసాం. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఆర్థిక మాంద్యాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు?
అవును
ఇప్పుడు నిన్నగాక మొన్న శ్రీశైలం మన శ్రీశైలం అంటున్నా సారీ, మన శ్రీలంక దేశాధ్యక్షుడు కూడా వచ్చారు. మోడీ గారు మీతో చేతి చేయగలిపి నేను మీతో అనుకూలంగా ఉంటానని మాట్లాడిపోయాడు కదా.
అవును
మీ నుంచే పెట్రోల్ తీసుకుంటాం, మీ నుంచే విద్యుత్ శక్తి తీసుకుంటాం, మాకు సహాయం చేయమని అడిగాడు. మనకు చుట్టుపక్కల బంగ్లాదేశ్ సమస్య ఒకటి ఉంది మనకి, అటు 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 సైడ్ పాకిస్తాన్ సమస్య ఉండనే ఉంది. చైనాతో మాట్లాడుకొని క్లారిఫికేషన్ తీసుకున్నారు. అందువల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వరల్డ్ బ్యాంక్ కానీ నిధులు ఇవ్వడానికి అంగీకరించింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నిధులు ఇవ్వడానికి అంగీకరించింది, హడ్కో నిధులు ఇవ్వడానికి అంగీకరించింది. అందువల్ల ఏంటంటే కేంద్ర ప్రభుత్వంతో సఖ్యంగా ఉంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు ప్రజలనైతే నాకు స్పష్టంగా నేను చెప్పగలను. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని కాబట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి జరగాల, పిల్లలకి ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు. కానీ ఈ సంక్షేమ పథకాల వల్ల నేను సింపుల్ లాజిక్ చెప్తాను కిషోర్ గారు, గవర్నమెంట్ బడుల్లో చదువుతున్నటువంటి పిల్లోడికి ఖర్చు ఎంత వస్తుందో తెలుసా? బడ్జెట్లో తొంభై ఒక్క వేల రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే విద్యా హక్కు చట్టం అని ఒకటి ఉంటుంది చేశారు కదా, అంటే పద్దెనిమిది వేలు మించి తీసుకోకూడదని అంటుంటారు కదా. కానీ ఒక పిల్లోడికి గవర్నమెంట్ బడిలో చదువుకుంటున్నటువంటి పిల్లోడికి ఖర్చు వచ్చేది అన్ని పథకాలు, టీచర్ల వేతనాలు, అన్ని మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ అంతా కలుపుకొని తొంభై ఒక్క వేల రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుందంట. అందువల్ల ఏంటంటే ఇటువంటి సమస్యలు బోల్డ్ ఉంటాయి. దాదాపుగా పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల దాకా అవి ఖర్చు పెడుతున్నారు. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. జమిలీ ఎలక్షన్ అనేది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు జరిగింది, మనకు జరగద్దు కానీ మనకు ప్రత్యేకంగా ఏం జరగదు. నేను గతంలో కూడా చెప్పాను, కొన్ని ఆర్టికల్ సవరించాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఉంది కిషోర్ గారు, అది ఆషామాషి కాదు. ఇవాళ బడ్జెట్ టూ బై థా ఇవాళ పార్లమెంట్లో అంటే ఎగువ సభ దిగువ సభలో కూడా టూ బై థర్డ్ మెజార్టీ కావాలని చెప్పాను. టూ బై థర్డ్ మెజార్టీ అనాలకే అక్కడే మూడు వందల అరవై నాలుగు కావాలా లోక్సభలో, రాజ్యసభకు వచ్చేళ్ళకి నూట అరవై నాలుగు మంది ఎంపీల మద్దతు కావాలా. ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఆ మద్దతు లేదు. అందువల్ల తెలివిగా ఏం చేశారంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు bjp వాళ్ళు. నేను అదే చెప్పాను, చాణక్య నీతి వాడతాడని చెప్పాను. ఇప్పుడు చాణక్య రాజనీతిని ప్రయోగిస్తున్నాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదంతా చాణక్య రాజనీతే. అందువల్ల ఏంటంటే రేపు త్వరలో మళ్ళీ ఢిల్లీ ఎలక్షన్ ఉంది, వాళ్ళ
ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్తే ఏం జరుగుతుంది?
ఏం జరగదు, time pass programme. Joint parliamentary committee ఏం చేస్తుంటే కూర్చుంటారు, కొంత టైం పాస్, ఏం చేయాలా ఎలా చేయాలా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పోతారు, అందరు ఎంపీలను అడుగుతారు, అన్ని పార్టీలు ఒపీనియన్ తీసుకుంటారు, రాజ్యాంగాన్ని స్టడీ చేస్తారు. అది చేసేళ్ళకి ఒక అది ఆరు ఆరు నెలలు ఏడు నెలలు పుణ్యకాలం కాస్త గడిచిపోద్ది అనమాట. తర్వాత ఏం జరుగుద్ది అంటే చేసి ఒక రిపోర్ట్ ఇస్తారు. అల్టిమేట్గా చేయాల్సింది ఏంది, భారత రాజ్యాంగాన్ని సవరించాలా. తర్వాత రెండో పాయింట్ నేను చెప్పింది ఏముంది కిషోర్ గారు, పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ప్రవేశపెడితే మూడు వందల అరవై అరవై నాలుగు మంది ఎంపీలు మద్దతు కావాలి, ఆ మద్దతు లేదు. అదేవిధంగా రాజ్యసభకు వచ్చేళ్ళకి నూట అరవై నాలుగు మంది ఎంపీలు మద్దతు కావాలా. వాళ్ళకి రాజ్యసభలో బలం పెరిగిన దాకా, ఎందుకంటే andhra pradesh నుంచి వచ్చేటటువంటి రేపు కొత్తగా రాజ్యసభ మెంబర్లు ఈ టైం పీరియడ్ ఏది, తర్వాత మహారాష్ట్ర నుంచి వచ్చేవాళ్ళు, హర్యానా నుంచి వచ్చేవాళ్ళు కొంచెం సంఖ్యాపరంగా పెరిగితే అప్పుడు సాహసం చేస్తారు పార్లమెంట్లో ఏదో విధంగా నెట్టుకొని పోయి. రాజ్యసభలో బలం లేకుండా బిల్లు ఎలా పాస్ అవుద్ది? పాస్ కాదు. రాజ్యసభలో చాలా దూరం ఉన్నారు, చాలా దూరం ఉన్నారు రాజ్యసభలో. కాబట్టి రాజ్యసభలో బిల్లు పాస్ కావాలి కదా.
లోక్సభలో కూడా దూరమే ఉన్నారు.
ఇంకా దూరంగా ఉన్నా కూడా లాక్కొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒక మైండ్ గేమ్ ఒకటి ఆడతారు, ఫ్లోర్ గేమ్ అంటారు. మైండ్ గేమ్, ఫ్లోర్ గేమ్ రెండు ఉంటాయి. అంటే కోరం వచ్చిన తర్వాత పార్లమెంట్లో అటెండ్ అయిన సభ్యుల్లో టూ బై థర్డ్ తీయచ్చు. మూడు వందల అరవై నాలుగు అనే ఫిగరే కాదు, ఒక నాలుగు వందల మంది ఎంపీలు అటెండ్ అయ్యారు అనుకోండి, నాలుగు వందల మంది ఎంపీలు, అప్పుడు తగ్గిపోద్ది, సంఖ్యాబలం తగ్గిపోద్ది. అంటే ఫ్లోర్లో అది కోరం ఉండి అటెండ్ అయిన వాళ్ళు టూ బై థర్డ్ తీయచ్చు, దీన్ని ప్రయోగించవచ్చు కదా. అందువల్ల ఏంటంటే అది లోక్సభలో బిల్ పాస్ చేయగలరు, కానీ రాజ్యసభే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. కాబట్టి రేపు మహారాష్ట్రలో మన మహా
రాజ్యసభ కూడా సేమ్ స్ట్రాటజీ ఫాలో అయితే
రాజ్యసభలో సేమ్ స్ట్రాటజీ అయిపోయినా రీచ్ అవటం కష్టం, రీచ్ అవటం కొద్దిగా కష్టం అవుతుంది రాజ్యసభకు వచ్చేళ్ళకి. అందువల్ల ఏంటంటే రాజ్యసభలో నూట అరవై నాలుగు మంది ఎంపీల మద్దతు ఎంత స్ట్రాటజీ చేసుకున్నా అక్కడ కష్టం అవుతుంది. కాబట్టి కొంతగా రాజ్యసభలో ఉండేవాళ్ళు కూడా నాకు తెలిసి మ్యాక్సిమం పారిశ్రామికవేత్తలు, అవినీతి పరులకి అది స్వర్గధామంగా మారిపోయింది రాజ్యసభ. రాజ్యసభ ఏంటంటే దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళకి, ఈడీ సిబిఐ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి, పారిశ్రామికవేత్తలు ఎవరు చెప్తే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి అవి అది పెద్దల సభ కాదు, అది గద్దల సభ అని నేను ఎప్పుడో చెప్పాను. రాజ్యసభ ఎప్పుడు కూడా పెద్దల సభ కాదు, అది గద్దల సభే. ఏంటంటే మంచివాళ్ళు, ప్రజల్లో గెలవలేని వాళ్ళు మేధావులు పంపించాల్సినటువంటి రాజ్యసభకి మేధావులు పంపిస్తున్నారు. అది కరెక్ట్ అయినటువంటి ప్రక్రియ కాదు. అందువల్ల ఏంటంటే జమిలీ ఎలక్షన్లో ఇఫ్ పాసిబుల్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదితో జనరల్ ఎలక్షన్లో పోతే, లేదంటే రెండు వేల ముప్పై. ఇప్పుడు జనాభా లెక్కలు తీయాలి కదా, నియోజకవర్గాల సంఖ్యను పెంచాల్సిన పరిస్థితి ఉంది.
అవును.
అది చాలా పెద్ద తేనె తుట్టె. సెన్సస్ దేని ప్రకారం తీస్తారు? రెండు వేల పదకొండు ప్రకారం సెన్సస్ తీస్తే దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయి. అందువల్ల ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై సెన్సస్ ప్రకారం పొమ్మంటున్నారు దక్షిణాది రాష్ట్రాలు. ఆ రోజు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లో దక్షిణాది రాష్ట్రాల్లో పకడ్బందీగా చేశారు. జనాభా ప్రాతిపదికన పోతే ఒప్పుకోరు. సెన్సస్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారం పోతారా, రెండు వేల పదకొండు ప్రకారం సెన్సస్ ప్రకారం? ఇప్పుడు జనాభా లెక్కలు తీసిన తర్వాత నేనంటుండేది అంటే భౌగోళిక నైసర్గిక స్వరూపం ఏరియాని బట్టి ఎంపీలు ఇవ్వాలి, కానీ జనాభా ప్రాతిపదికన తీసుకోవడం చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. అది కూడా ఉంది. పార్లమెంటుకు వచ్చేళ్ళకి చాలా విషయాలు ఉండి, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఉంది, దాన్ని ద్రవ్యోల్బణాన్ని ఎలా ఎదుర్కోవాలా, ఇలా ఉద్యోగాలు ఊడిపోయే పరిస్థితి, ఎక్స్పోర్ట్స్ తగ్గే, ఎక్స్పోర్ట్ ఉంటే దేశం అభివృద్ధి చెందద్ది. తర్వాత ఇంకా తీసుకుంటే మీకు క్రూడ్ ఆయిల్ ఉంది. క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకునేటటువంటి మన దేశం, ఈ క్రూడ్ ఆయిల్కి సంబంధించింది ఎక్కువ డబ్బులు పోతుండేది క్రూడ్ ఆయిల్. అందువల్ల సమస్యలు చాలా ఉన్నాయి. కేవలం ఎలక్షన్లే కాదు కిషోర్ గారు, andhra pradesh అభివృద్ధి జరగాల అంటే కూటమి ప్రభుత్వానికి సకల జనులు సహకరించాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అప్పులు కుప్పగా అయిపోయిన రాష్ట్రాన్ని పరిరక్షించుకోకుండా చుట్టూ జగన్ చుట్టూ రాజకీయాలు తిరగకూడదు, రాష్ట్రం చుట్టూ రాజకీయాలు తిరగాల. ఆరు కోట్ల ఆంధ్రుల కోసమా, ఒక్కడి కోసమా, ఆరు కోట్ల కోసమా? రాజకీయాలు ఆ విధంగా మాట్లాడుకుండాలి. ఇడేంటంటే వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం గొప్పది కిషోర్ గారు. నేను ఎప్పుడు చెప్తాను, వ్యక్తి పూజ పక్కన పెట్టండి, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుందాం, అప్పులు ఎన్ని ఉన్నాయి, అవి ఎలా కడతారు, రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఎలా కల్పిస్తాము, ఈ కో ఈ దృక్కోణంతో ఆలోచించాలే తప్ప జగన్ చుట్టూ రాజకీయాలు తిరగటం అనేది రాష్ట్రానికి కూడా శ్రేయస్కరం కాదు. చేస్తున్నటువంటి అభివృద్ధి, యువతకి ఇచ్చినటువంటి ప్రామిసరీ ఏదైతే ఉన్నారో, ప్రామిస్ ఏమైతే చేశారో వాటిని ఇంప్లిమెంట్, సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్రెడీ రెండు ఇంప్లిమెంట్ అయినాయి. అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసి పేదలకు అన్నం పెడుతున్నారు. ఇవాళ ఆర్టీసీ బస్సులు ఎలక్ట్రిఫికీకరణ చేయాల్సిన పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఇవి జరుగుతున్నటువంటి క్రమంలోనే ఒకసారి మనం రాజకీయాలు కూడా పరిశీలిస్తే Vijaysai Reddy నిన్న సరే ఈ జమిలి ఎన్నికలు వీడి వీటి గొడవతో పాటుగా ఇంకొక ఆసక్తికరమైన కామెంట్ కూడా చేశారు. పొత్తులు ఎవరితో అనేది ఆ విధానపరమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేశారు. అంటే గతంలో లాగా లేదు పరిస్థితి, గతంలో లాగా లేదు వ్యవహారం అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. అప్పుడు చోటామోటా గల్లీ లీడర్ కూడా అప్పుడే మేసాలు వచ్చి కండువా భుజాన్ని వేసుకున్నటువంటి చోటామోటా కార్యకర్త కూడా చత్ పొత్తు అంటే ఏంటి, మాకెందుకు అవసరం, మేమెందుకు పోతాం, మా అన్న సింగిల్ సింహం, సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తుంది, ఈ డైలాగులన్నీ కొట్టారు. Why not one seventy five రోజులు అన్నమాట అవి. అంటే ఇప్పుడు కొంత ఎక్కడో కాళ్ళు భూమి మీదకి వచ్చి పొత్తుల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు అనే పరిస్థితికి వచ్చిందంటే రేపటి రోజున ఎవరితోనైనా సరే వీలుంటే అనుకూలమైతే పొత్తుకు కూడా సిద్ధపడిపోవచ్చు కదా.
నేనేది మీరు పొత్తులు ఎత్తులు జిత్తులు నేను నక్క జిత్తులు ఈ పక్కన పెట్టండి.
ఇప్పుడు why not Kuppam, why not one seventy five, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, why not Pulivendula అంటారు. ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో బహుశా నాకు తెలిసి ఎంపీటీసీలు జడ్పీటీసీలు కూడా అభ్యర్థులను పెట్టరు, అది పరిస్థితి. అందువల్ల పొత్తులంటే వాళ్ళకి దేంతో పెట్టుకుంటాడు, వాళ్ళకి మిగిలి ఉండే దిక్కేముంది కాంగ్రెస్ పార్టీ, ఇంకెవరితో పెట్టుకుంటారు పొత్తు? కాంగ్రెస్ పార్టీలో పొత్తు కాదు, కాంగ్రెస్ పార్టీలో విలీనమే జరగదు ఖచ్చితంగా. ఆ ప్రయత్నాలు ఇస్ప కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ అనుబంధ పార్టీలు ఏవైతే మమతా బెనర్జీ గారు ఉన్నారో, డిఎంకే స్టాలిన్ గారు ఉన్నారో, కాంగ్రెస్లో ఎందుకు మనం ఇంక ఈ ప్రాంతీయ పార్టీ పెట్టుకొని మనం ఊరేగలేము, జాతీయ పార్టీ స్థాయిలో పోతే మనకు అండగా నిలబడతారు, కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకే మాట జరిగితే పొత్తు కాంగ్రెస్ పార్టీతో జరగాల, లేదంటే కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేయాలి. ఇంకా అన్న వదిలేసిన బాణం ఉంది కదా, అన్న వదిలిన బాణం, అన్న వదిలేసిన బాణం, ఆమెనేం ఆమె ఆమె అట్టం తిరగదా తిరగద్దు కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి బాధ రాష్ట్రము ఎలక్షన్లు కాదు, అతన్ని చుట్టుముడుతున్నాయి కేసులు. ఇప్పుడు నేను చెప్పిన ఆ ఇరవై కేసులు కాకుండా మళ్ళీ ఇరవై కేసులు నమోదు కాబోతుండే ఇక్కడ. ఈ దాదాపు హాఫ్ సెంచరీ కొట్టేస్తాడు కేసుల్లో. కాబట్టి హాఫ్ సెంచరీ మన క్రికెట్లో సెంచరీ ఉన్నట్టు హాఫ్ సెంచరీ కేసులు నమోదు కాబోతుండే. ఇలా వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులందరి మీద ఆయన కాడ పనిచేసిన వాళ్ళ కేసులు నమోదైనాయి కదా. అందువల్ల ఏంటంటే Vijaysai Reddy చెప్పే మాటలకి అతని చేష్టలకి ఏడు ఊరు నమ్మటం లేదు. అంటే సొంత జిల్లా ప్రజలే నమ్మలేదు కదా కిషోర్ గారు. ఇప్పుడు విజయ
నిన్న నీటి సంఘం ఎన్నికల్లో కూడా కడప కానీ పులివెందుల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున కూటమి ఏకగ్రీవాలు సాధించిందట కదా.
అది ఇప్పుడు నేను అదే చెప్తున్నా, అధికారాంతమును చూడవలే అయ్యవారి సోయగములు అని అంటాను. అంతెందుకు Vijaysai Reddy అన్ని పుడింగి మాటలు మాట్లాడుతున్నాడు కదా. వాడు మగాడైతే రేపు కార్పొరేటర్కి గెలవమని చూస్తా, వాడు మగాడైతే ఒక కార్పొరేటర్కి పోటీ చేసి నెల్లూరులో గెలవమను. ఎందుకు పొడుగు పొడుగు మాటలు? ఒక కార్పొరేటర్కి గెలువు చూద్దాం. నువ్వు ఆడదాకా ఏడదాకో పోతుండవు. ఒక కార్ప వాడు గ్రామ సర్పంచ్గా కూడా గెలవలేడు Vijaysai Reddy, ఒక పంచాయతీ సర్పంచ్ గెలవలేడు. వాడు ఏంటంటే కేవలం ఆ జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకుంటున్నాడు అంతే తప్ప వాడు వ్యాపారాలు కాపాడుకోవటానికి, వాడు కేసుల నుంచి తప్పించుకోవటానికి జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని Vijaysai Reddy గ్రామ సర్పంచ్గా కూడా గెలవలేడు. నేను చెప్తున్నా కదా, వాడు అంత మగాడే అయితే ఒక నెల్లూరు టౌన్లో రేపు ఎక్కడో చోట కార్పొరేటర్కి పోటీ చేసి గెలవమనోడిని. అంటే వాడు అవినీతి పరుడు, వాడు అవినీతి మరకలు అంటించుకొని వాడు రక్షణ కోసం పార్లమెంట్లో వాడు పక్కన కూర్చుండేవాడు కూడా ఎవడు లేడు. ఎవడన్నా ఒక పార్లమెంట్లో భారత పార్లమెంట్లో ఉన్నటువంటి Vijaysai Reddy పక్కన నలుగురు ఎంపీలను కూర్చొని ఒక ఫోటో దిగమను, వాళ్ళ పార్టీ కాకుండా పక్క పార్టీ వాళ్ళతో. ఎందుకు?
మంచివాడి దగ్గర ఎవరైనా సామాసం కట్టని చెడు వ్యక్తితో సామాసం ఎలా చేస్తారు? అందువల్ల ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పార్టీ మెర్జ్ చేయటం తప్ప రెండో మార్గం లేదు కిషోర్ గారు. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మిగిలిన ఆప్షను కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవటం, లేదంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పార్టీని విలీనం చేసి ఈయన ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ రాష్ట్ర నాయకుడు.
షర్మిల ఉన్నంత వరకు అది జరగదు కదా.
అది పార్టీ నిర్ణయం కదా, అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. కాంగ్రెస్ పార్టీలో వ్యక్తుల నిర్ణయం ఉండదు కదా. వాళ్ళు వాళ్ళు కూర్చుంటారు, మాట వర్కింగ్ కమిటీ ఉంటుంది కదా, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూర్చొని నిర్ణయం తీసుకుంటాడు. సార్ మీ ఏ ఏకస్వామ్యం ఉండటానికి ప్రాంతీయ పార్టీలు కాదు అక్కడ. కాంగ్రెస్ పార్టీలో ఏకస్వామ్యం పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూర్చొని తీర్మానం చేస్తారు. ఎవరు పెద్దలు ఉన్నారు కదా, టి సుబ్బరామరెడ్డి గారు, అటువంటి వాళ్ళు అందరం కూర్చొని పెట్టి మాట్లాడతారు. నాకు తెలిసినంతటి వరకే యువజన శ్రామిక రైతు పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం దిశగా అడుగులేస్తుందని మాత్రం మా మీ పార్టీని విలీనం విలీనం చేస్తే మేము చూసుకుంటాం. రెండో అంచనా కూడా ఇంకోటి ఉంది, bjp ఈసారి పదిహేను సంవత్సరాలు అయింది, ఈసారి కాంగ్రెస్కి ఏమైనా అవకాశాలు ఇస్తారేమో దేశ ప్రజలు, నన్ను ఈడీ సిబిఐ కేసుల నుంచి బయటపడేస్తానని వాగ్దానాలు ఇచ్చి ఇస్తారేమో, అది కూడా ఆలోచించాలి కదా. అతనికి ఈడీ సిబిఐ కేసులు ఉండి రేపు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వస్తే మనం బయటపడిపోవచ్చు ఈ కేసుల నుంచి, ఈ అవినీతి కేసుల నుంచి అని అనుకుంటున్నారు కదా. అందువల్ల ఏంటంటే అవి కూడా భ్రమలే. ఖచ్చితంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏదైతే ఉందో ఆ స్టూడెంట్లు కొట్టే దెబ్బ Vijaysai Reddy ఈ జే గ్యాంగ్ మాత్రం జైలు వసలు లెక్క పట్టక తప్పదు. ఒకటే దేశంలో ఉంటే జైల్లో ఉండాలా, గుట్టు చప్పుడు కాకుండా ఏ అన్న మెరైన్ షిప్పుల్లోకి ఇతర దేశాలు దాటిపోవాలా, ఆఫ్రికా లాంటి దేశాలకి, అంతే తప్ప వాళ్ళకి ఇంక మిగిలిండేది జైలు బతికే. కానీ పొలిటికల్గా రాజకీయంగా యువజన శ్రామిక రైతు పార్టీ సమాధి కట్టడం జరిగింది. రేపు ఆల్రెడీ ఆ ఉద్యమాన్ని ఆపటం అనేది ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఉద్యమాన్ని రామలీల మైదానంలో ఆపటాన్ని వాడు పుట్టించినవాడు ఎబ్బ తరం కూడా కాదని చెప్పా. అది చాలా ఉవ్వెత్తున ఎగిసి పడబోతుంది. ఈ అవినీతి పరుల రైళ్ళ గుండెల్లో గుణపాలై గుచ్చబోతుంది. వాళ్ళకి అందరికి కూడా అవినీతి కేసులు ఉన్న వాళ్ళందరూ రాజకీయ నాయకులకి రాజకీయ సమాధి కట్టబోతుంది all India student bloc. Wait and see అంటుండ, చూడండి ఏం జరగద్దో. ఉగాది రోజు నుంచి ఉగాది రోజు నుంచి దేశంలో ఏం జరగద్దో చూడండి. ఒక్కసారి మరో స్వతంత్ర ఉద్యమానికి నేను చెప్తానే ఉండాను. ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నారు గురజాడ అప్పారావు గారు. అదేవిధంగా ఆంధ్ర కేసర్లాగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు కూడా ఉన్నారు కదా. అందువల్ల ఏంటంటే రేపు ప్ర అవాక్ అవుతారు చూడండి అందరూ. ఇది జరుగుద్దని కొంతమంది అనుమానంగా ఉంది, కానీ కానీ ఫండ్ రైజింగ్ అవుతుంది. మొత్తం చారిటబుల్ ట్రస్ట్ కింద ఫండ్ రైజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి కేసుల మీద జడ్జిమెంట్ వచ్చిన దాకా రామ్లీలా మైదానాన్ని విడిచిపెట్టే పనే లేదు. ఢిల్లీ హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుంటున్నాము. శాంతియుతంగా భారత రాజ్యాంగం చూపించిన నిరసన తెలిపే హక్కు ఉంది కాబట్టి దాన్ని మేమేం అడుగుతున్నాం? న్యాయం అడుగుతున్నాం, ధర్మాన్ని అడుగుతున్నాం, తీర్పు ఇవ్వమని అడుగుతున్నాం జడ్జిల్ని.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మాకేం శత్రువు కాదే, అతను అవినీతి చేశాడా లేదా, ప్రజల సంపద దోచుకున్నాడా లేదా, ఈడీ సిబిఐని న్యాయం అడుగుతున్నాం, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని న్యాయం అడుగుతున్నాం, న్యాయం చెప్తాడా లేదా? ఈ దేశంలో ఇంకా మిగిలింది న్యాయ న్యాయస్థానం ఒకటే ఒక ఆసరాగా ఉంది కాబట్టి, అన్ని సుప్రీం పవర్ వాళ్ళకే ఉంది కాబట్టి చీఫ్ జస్టిస్ గారికి ఆయన చేతులు జోడించి మాకు న్యాయం చెప్పమని అడుగుతున్నాం. అతను దోచేసిండా లేదా? ఆ దెబ్బతోటే వీళ్ళ పని కాకా వికలం అయిపోద్ది కిషోర్ గారు, నో డౌట్ అబౌట్.